అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్. ఇంట్లోనే ఈజీగా బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక సన్నగా కట్ చేసిన ఒక టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం కారం, లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. నురగొచ్చే వరకు బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది పఫీగా వస్తుందండి. స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆమ్లెట్ మిక్స్ని వేసుకొని పెనం మొత్తం బాగా స్ప్రెడ్ అవ్వాలి. బాగా స్ప్రెడ్ అయ్యాక బ్రెడ్స్ని తీసుకోవాలి. నేను 4 బ్రెడ్స్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 బ్రెడ్స్నైనా తీసుకోవచ్చు. బ్రెడ్ అనేది 2 సైడ్స్ బాగా డిప్ చేయాలి. 2 సైడ్స్ బాగా డిప్ చేశాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎడ్జెస్లో వేసుకోండి, అప్పుడు ఆమ్లెట్ ఈజీగా వస్తుంది. ఇంకో వైపు కూడా ఫ్లిప్ చేశాక 2 మినిట్స్ తర్వాత ఆమ్లెట్ని ఫోల్డ్ చేసుకోండి. 2 సైడ్స్ ఫోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన బ్రెడ్ ఆమ్లెట్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.